మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. వివరాలు అలాగున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని ఎస్కోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. కొత్తవలస మండలం బెల్లగొట్టం వద్ద గల ప్రగతి డిఫెన్స్ అకాడమీ క్రీడా మైదానంలో మండల స్థాయి ఆటల పోటీలు ఎంపీడీఓ వై పద్మజ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రీడలను ఎమ్మెల్యే బుధవారం ప్రారంభించారు. ఈ క్రీడల్లో పాల్గొన్న ప్రతి యువతి యువకులు మంచిగా రాణించి రాష్ట్ర స్థాయిలో స్థానం సంపాదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట నియోజకవర్గ స్పోర్ట్స్ ఇన్ఛార్జ్ పీఈటీ కృష్ణంరాజు, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ MPP Gorrapalli Shiva, vice MPP Karri Srinu, YCP మండల పార్టీ అధ్యక్షుడు ఒప్పిన నాయుడు, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, ప్రగతి కళాశాల కరస్పాండెంట్ వనము రాములమ్మ, చినరావుపల్లి సర్పంచ్ భూసాల దేముడు, తుమ్మికాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, నిమ్మలపాలెం సర్పంచ్ శ్రీను, పీఈటీలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా శృంగవరపుకోట నియోజకవర్గంలో కొత్తవలస మండలంలో మండల స్థాయి ఆడుదాం ఆంధ్ర పోటీలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ ఆడుదాం ఆంధ్ర అనే ఈ కార్యక్రమం ఇంత ఇన్నోవేటివ్గా ఒక ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయగలగటం అనేది చరిత్ర, ఈ దేశ చరిత్రలో ఎప్పుడు జరగల. నేను అమెరికాలో ఓ 30 సంవత్సరాలు ఉన్నాను. అమెరికాలో స్పోర్ట్స్కి ఎంత ఎంకరేజ్మెంట్ ఇస్తారంటే, ఆ ఎంకరేజ్మెంట్ వలన ఎంతోమంది అథ్లీట్స్ ప్రొఫెషనల్ అథ్లీట్స్ అయ్యి they become healthy and they also make a living out of sports. కానీ ఈరోజు భారతదేశంలో ఆటగాళ్ళకి ఏదో ఏదో కాలక్షేపంగా ఆడటమే తప్పితే స్పోర్ట్స్లో భవిష్యత్తు ఉందని కూడా నమ్మే పరిస్థితి భారతదేశంలో లేదు. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఓ 30 ఏళ్ళ క్రితం క్రికెట్కి ఎలా ఉండిందో ఇప్పుడు ఎలా ఉన్నదో. ఒకప్పుడు భారతదేశంలో కేవలం 11 మంది ఆడేవారు. ఈరోజు ఐపీఎల్ వచ్చి ఎంతమందో క్రికెటర్స్కి ఈరోజు అవకాశం వచ్చింది. ఆ ఐపీఎల్లో ఆడేలాగే భవిష్యత్తులో స్టేట్ లెవెల్లో కూడా మంచి స్పోర్ట్స్ క్లబ్స్ అన్నీ వస్తాయి. సో ఇప్పటి నుంచే ఆంధ్ర రాష్ట్రంలో పిల్లలకి అందరికీ, పర్టికులర్లీ బ్యాక్వర్డ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరికీ కూడా గవర్నమెంటే ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఈ ఆడుదాం ఆంధ్ర ద్వారా వాళ్ళకి స్పోర్ట్స్ అథ్లీట్స్ అందరికీ కూడా ఒక కెరియర్ బిల్డ్ చేసుకునే అవకాశం, వాళ్ళకి ఫ్యూచర్ మంచి బ్రైట్ ఫ్యూచర్ ఇచ్చే అవకాశం ఆడుదాం ఆంధ్ర ద్వారా వస్తుందని, ముఖ్యంగా వెనకబడిన నియోజకవర్గమైన మా శృంగవరపుకోట నియోజకవర్గంలో గవర్నమెంటే ఇంత ఎంకరేజ్మెంట్ ఇవ్వడం అనేది మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది.
ఈరోజు కొత్తవలస మండలంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అలాగే సచివాలయాల 21 సచివాలయాలు కొత్తవలస మండలానికి సంబంధించి 21 సచివాలయాల నుంచి కూడా ప్రతి ఈవెంట్కి కూడా ఒక్కొక్క టీము తీసుకురావడం జరిగింది. ఇక్కడ జరగవలసిన టోర్నమెంట్ ఏంటంటే వాలీబాల్, క్రికెట్, కబడ్డీ, ఖో, బ్యాడ్మింటన్ జరుగుతాయి. ప్రతి ఈవెంట్కి సంబంధించి ఒక్కొక్క టీముని 21 సచివాలయాల నుంచి 21 టీములు ఇక్కడ రావడం జరిగింది. దానికి సంబంధించి 21 ఐదు టీములు వస్తుంది ఇక్కడికి. దానికి సంబంధించి ఈరోజు మండలంలో ఈ కార్యక్రమం ఇక్కడ ప్రగతి ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీ మైదానంలో జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఓపెనింగ్ ఇచ్చేసిన మన కడుబండి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు, వారి బృందం అంతా వచ్చింది. అలాగే మన మండల ప్రెసిడెంట్ గారు, అలాగే మన ఎండిఓ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ఈ ప్రోగ్రామ్కి మనం ఇక్కడ చేసుకోవడానికి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందని చెప్పి మనం అడిగిన వెంటనే ఈ ప్రగతి కాలేజీ యాజమాన్యం ఒప్పుకొని మనకి అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏదైనా ఒక కార్యక్రమం సక్సెస్ అవ్వాలంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారి సహాయ సహకారాలు ఉండాలి కాబట్టి వారు కూడా మనకి ఎప్పుడు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వాలీబాల్కి సంబంధించి 21 పంచాయతీలకి 21 టీంలు రావడం జరిగింది. 21 సచివాలయాలకు 21 టీంలు. అలాగే బ్యాడ్మింటన్ వచ్చేపాటికి 18 టీంలు వచ్చాయి. అలాగే మెన్ టీంలు కబడ్డీ వచ్చేపాటికి 18 టీంలు వచ్చాయి. అలాగే ఖోఖో ఉమెన్ టీంలు వచ్చేపాటికి 4 టీంలు మాత్రమే వచ్చాయి. అలాగే మండల్ లెవెల్లో ఉమెన్ టీమ్స్ వాలీబాల్కి సంబంధించి 2 టీములు మాత్రమే రావడం జరిగింది. మిగతా టీంలన్నీ కూడా అందరూ కూడా వచ్చారు. టోర్నమెంట్ అయితే స్టార్ట్ అయింది. మాకు ఈ సహాయక సహకారాలు అందించిన ప్రగతి విద్యా సంస్థకి
అయితే మనకి ఈ యొక్క ప్రగతి ఈవెంట్ ఎన్ని రోజులు సార్ మనకి కార్యక్రమం జరిగే?
మనకి షెడ్యూల్ అయితే ఈ రోజు నుంచి 23వ తారీఖు వరకు మన షెడ్యూల్ ఇచ్చారు. మధ్యలో పొంగల్ హాలిడేస్ ఉంటాయి. ఆ పొంగల్ హాలిడేస్ లేని రోజుల్లో మిగతా అన్ని రోజుల్లో కూడా మనకు షెడ్యూల్ ఉంటుంది. ఈ షెడ్యూల్ కొనసాగుతూ ఉంటుంది. క్రికెట్ టోర్నమెంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఆ 23వ తారీఖు దాకా ఈ టోర్నమెంట్ కొనసాగుతూ ఉంటుంది.
ఏదైతే సచివాలయంలో ఉన్నాయో, సచివాలయంలో ఉన్నటువంటి మొత్తం స్పోర్ట్స్ అంటే క్లియర్ మండల స్థాయికి
మండల స్థాయికి వస్తాయి. ఇక్కడ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు మాత్రమే జిల్లా స్థాయిలో పార్టిసిపేట్ చేస్తారు, కాన్స్టిట్యున్సీలో పార్టిసిపేట్ చేస్తారు.
మనకి మిక్స్డ్ అంటే boys and girls?
Boys and girls అందరూ కూడా ఇక్కడే జరుగుతుంది. బాయ్స్ అండ్ గర్ల్స్ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఫస్ట్ ప్లేస్ వస్తుందో వాళ్ళు మాత్రమే నియోజకవర్గ స్థాయిలో ఎంపిక అవుతారు. ఆ నియోజకవర్గ స్థాయి నుంచి గవర్నమెంట్ ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా మాకు సహాయ సహకారాలు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అకామిడేషన్ ఏముండదు సార్, మనకి ఎన్విరాన్మెంట్ అయితే సూపర్, చాలా ఎక్స్ట్రా ఆర్డినరీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ట్రైనింగ్ పీఈటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి సహాయ సహకారాలు తీసుకుని టోర్నమెంట్స్ అన్ని కొనసాగిస్తున్నాం. న్యాయ నిర్ణేతలు అందరూ కూడా ట్రైన్డ్ పీఈటీస్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా డిసిషన్స్ అన్ని చాలా పక్కాగా ఉంటాయి. ఈ టోర్నమెంట్ అంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా కొనసాగుతుందని మేము అనుకుంటున్నాం సార్.